నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మార్నింగ్ వాక్ కార్యక్రమంలో ఎన్టీఆర్ స్టేడియం పబ్లిక్ క్లబ్ టీ stall వద్ద ప్రజలను కలిసిన బీజేపీ నాగర్ కర్నూలు పార్లమెంట్ అభ్యర్థి భరత్ ప్రసాద్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించిన నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు పోతుగంటి రాములు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి బీజేపీ ప్రభుత్వ పాలనలో ప్రపంచంలో భారతదేశం మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని, నాగర్ కర్నూలు పార్లమెంట్ అభివృద్ధి కోసం యువకుడైన భరత్ ప్రసాద్కి ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ 400 సీట్లు గెలుపు లక్ష్యంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
ఎన్ని గంటలకు వస్తారు? హలో ఖలీల్ సార్, బాగున్నావా? అప్పుడు మనం కొంచెం జాగ్రత్త పడకపోతే ఎవరో కబ్జా చేస్తున్నారు.
ఇది ఉండకపోదు సార్. ఇది మీదే సార్ వాస్తవం. దోమలపెంట కరెంట్ ఒకటి మాకు బాగా జ్ఞాపకం ఉన్నది. మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మాకు ఇది ఇవాళ మేము ఇంత మంచిగా తిరుగుతున్నామంటే మీరు ఎప్పటికీ మాకు వారానికి ఒకసారి జ్ఞాపకం వస్తారు ఈ విషయంలోనే.
ఇది ఇట్లా కాంపౌండ్ వాళ్ళు ఉండే నాకు తెలియదు. నేను కూడా చెప్తున్నా, జిబ్బు మరి రెస్పాన్సిబిలిటీ తెచ్చుకోవాలి పోయి ఎవరు.